ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ 2025వ సంవత్సరం జూన్ 11వ తేదీన బుధవారం రోజున ఏరువాక పౌర్ణమి. ఇక ఈ ఏరువాక పౌర్ణమి నుంచి ఈ రాశి వారికి అదృష్ట గడియలు విపరీతంగా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక కుంభరాశి వారి జీవితంలో అభివృద్ధిని విశేషంగా పొందుకోబోతున్నారు. అయితే కుంభరాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నిటినీ పోగొట్టి వీరికి ఈ ఏరువాక పౌర్ణమి నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ వీడియోని ఒంటరిగా చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అని మనం చూస్తే వీరి మనస్సు అనేది కూడా ఏ విధంగా ఉంటుంది అంటే వీరి మనస్సు చాలా అంటే చాలా మంచి మనసు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేటటువంటి మనస్తత్వం అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు శారీరకంగా దృఢంగా చూడటానికి చక్కటి రూపురేఖలను, అందాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎక్కువ శాతం తమ జీవితంలో ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు ఏ పని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు.
ఇక కుంభరాశి వారికి వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అది స్త్రీలైనా పురుషులైనా. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అదేవిధంగా మంచి వస్త్రధారణ చేసుకోవడం కూడా చాలా ఇష్టం. ఇక కుంభరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడతారు. వీరు పనుల యందు అలసట చెందక ఓపికతో ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. వీరికి కోపం సులభంగా వస్తుంది. అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు. దాని కారణంగా వీరు చిక్కుల్లో పడేటటువంటి సందర్భాలు, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా మీరు నిర్ణయాలను తీసుకునే ముందు మొండిగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కుంభరాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్నా కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు. ఈ రాశి వారు ఎంతటి కార్యాన్నైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు పొగడ్తకు లొంగరు. అలాగే వీరికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కుంభరాశి వారు పనులను ఇతరులతో పూర్తి చేయించడంలోనూ మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువగానే చెప్పుకోవచ్చు. వీరికి డబ్బులకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే ఈ కుంభరాశి వారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారికి ఫోటోగ్రఫీ, చిత్రలేఖనము, నాణ్యాలను సేకరించడం పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతేకాకుండా వీరు సామాజిక సేవా కార్యక్రమాలు బాగా రాణిస్తారు. ఈ రాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుకోబోతున్నారు. అంటే వ్యాపారంలో కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు వ్యాపారం పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. లేదంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలనైతే మీరు పొందుతారని చెప్పొచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో ఈ సమయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే వీరికి కుటుంబం పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోనున్నాయి. అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో అంతలా కలిసి రావు. వీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ రాశి వారు ఈ సమయంలో దూరంగా ఉండడమే మంచిది అని చెప్పొచ్చు. అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో ఈ కుంభరాశి వారికి మంచి మద్దతు అనేది లభించబోతుంది. అదేవిధంగా సంతాన పరంగా వీరు ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతూ ఉన్నారు. మీ సంతానం ద్వారా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన శుభ ఫలితాలు సాధించబోతున్నారు. అదేవిధంగా కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. వీరికి ఆరోగ్యం విషయంలో బాగుంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఈ రాశి వారు నిద్ర, ఆహారం సరిగ్గా తీసుకోవడం వల్ల, అదేవిధంగా తగిన విశ్రాంతి తీసుకోకపోవడం వల్ల, ఈ కారణాల వల్ల వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. వీరికి ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు మాత్రం ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వ్యాయామం చేయడం, సమయానికి భోజనం చేయడం, నిద్రపోవడం, ఆహారపు నియమాలు పాటించడం వీరికి చాలా అవసరం అని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయంలో చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారి ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్టాన్ని తీసుకువచ్చే రంగులు తెలుపు. అలాగే వీరికి అదృష్టవారం శుక్రవారం. ఇక ఈ రాశి వారు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు, ముఖ్యమైన పనులు పెండింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజున ఆ పనులను ప్రారంభించడం లేదా తెల్లని వస్త్రాలు ధరించి మీరు పనులను ప్రారంభించడం ద్వారా మీరు చేస్తున్న అన్ని పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇక ఈ కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కాబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోనుంది. ఇంతటి అదృష్టాన్ని మీకు తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, కుంభరాశి వారి యొక్క తండ్రి. ఈ రాశి వారు వీరి తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇక కుంభరాశి వారు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది. ఇక ఈ రాశి వారు వారి తండ్రి గారి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యము ఖచ్చితంగా ప్రాప్తిస్తాయి. కాబట్టి కుంభరాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇక ఈ రాశివారు వీరి తండ్రి గారి యొక్క కాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా మీరు తండ్రి గారిని కోరుకోండి. ఇక ఆయన నిండు మనస్సుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని జీవితంలో విశేషమైన అదృష్టాన్ని మరింతగా పొందండి.
ఇక ఈ యొక్క కుంభరాశి వారు మీ జీవితంలో ఆశించిన ఫలితాన్ని మరిన్ని పొందడానికి పాటించవలసిన పరిహారాలు: ప్రతి సోమవారం ఆ శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఆతిథ్య హృదయం పఠించాలి. గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా అందించాలి. ముఖ్యంగా కుంభరాశి వారు శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకొని ఇద్దరు ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వండి. ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల కుంభరాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందుతారు. చూశారు కదండి, ఎవరి ఆశీర్వాదంతో కుంభరాశి వారి జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకువచ్చే ఆ వ్యక్తి ఎవరో అనే విషయాలతో పాటుగా చేసుకోవాల్సిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.